26వ జరిగే విజయోత్సవ సభను, 26వ తారీఖు జరిగే విజయోత్సవ సభను ఇటుకరాజు మాదిగ గారి నాయకత్వం, ఇటుకరాజు మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై హలో మాదిగ, హలో మాదిగ. వర్ధిల్లాలి మాదిగ, మాదిగ ఉపకులాల ఐక్యత, మాదిగ, మాదిగ ఉపకులాల ఐక్యత.
జై మాదిగ.
ఈరోజు తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుకరాజు మాదిగ గారి ఆదేశాల మేరకు సూర్యాపేట జిల్లా కేంద్రంలో నవంబర్ 26వ తారీఖున మాదిగల ABCD వర్గీకరణను గెలిచిన సందర్భంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ, మరి యొక్క ఈ నెల నవంబర్ 26వ తారీఖున సూర్యాపేట జమ్మిగడ్డ సుమంగళి ఫంక్షన్ హాల్లో విజయోత్సవ సభను నిర్వహించడం జరిగింది. ఇటుకరాజు మాదిగ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులు సిరసనోళ్ళ బాలరాజు గారి నాయకత్వంలో మరి యొక్క విజయోత్సవ సభను నిర్వహించడం జరుగుతుంది. విజయోత్సవ సభకు ముఖ్య ఉద్దేశం మాదిగ, మాదిగ ఉపకులాలు పడుతున్నటువంటి ఇబ్బందులను 30 సంవత్సరాలుగా ABCD వర్గీకరణ కావాలని చెప్పేసి అని ఢిల్లీ చుట్టూ తిరగగా, మరి మొన్న ఆగస్టు 1 తారీఖున సుప్రీంకోర్టు ఏడు ధర్మాసనంతో కూడినటువంటి జడ్జిలు ఉంటే ఒక్క జడ్జి తిరస్కరిస్తే ఆరు మంది జడ్జిలు కూడా మాదిగలు చేస్తున్న పోరాటం న్యాయమైన పోరాటం, ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు పడుతున్న బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి, వాళ్ళకి ABCD వర్గీకరణ చేయడం న్యాయం అని చెప్పేసి అని ఆరు మంది ధర్మాసనంతో కూడినటువంటి వర్గీకరణ చేసి రాష్ట్రాలకు ABCD వర్గీకరణ చేసుకునే హక్కును ఇవ్వడం జరిగింది. ఆ హక్కును మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీ సాక్షిగా మాదిగల న్యాయమైన డిమాండ్ను తెలంగాణ రాష్ట్ర మన ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కంటే ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో ABCD వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి ఆమోదం చేస్తారని కూడా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి రేపు జరగబోయే విజయోత్సవ సభతో పాటు కూడా మరి రేవంత్ రెడ్డి గారు రేపు జరుగుతున్నటువంటి మళ్ళీ జరగబోయే అసెంబ్లీ సమావేశాలలో మాదిగల డిమాండ్ను ఖచ్చితంగా నెరవేర్చి ABCD వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టాలని చెప్పేసి అని మాదిగ, మాదిగ ఉపకులాల తరఫున కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము. అదే కాకుండా రేపు 26వ తారీఖున సూర్యాపేటలో ఇంత పెద్ద బహిరంగ సభకు మాదిగ, మాదిగ ఉపకులాలు వేల సంఖ్యలో తరలి వచ్చి మరి యొక్క విజయోత్సవ సభను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి రేపు ప్రతి గ్రామ గ్రామమున జిల్లా, మండల, గ్రామ కమిటీలు నిర్వహించుకొని మహిళలు, వికలాంగులు, పారిశుద్ధ్య కార్మికులు అందరి సమస్యల మీద కూడా రేపు ఇటుకరాజు మాదిగ గారు మాట్లాడి అట్టి విషయాన్ని సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి మాదిగల సమస్యల మీద పోరాటం చేస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు. జై మాదిగ!